హాయ్ అండి, నమస్తే. మనం పూజలు చేసుకుంటూ ఎంత చేసినా, ఎంత ప్రార్థించినా మనకు తక్కువేనండి. మనకు తృప్తి ఉండదు ఆడవాళ్ళకి. మనం ఉదయం లేచి నుంచి మనకి మన పనులన్నీ చేసుకుంటే ఎంత బేగ దేవుడి గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటాం అన్నట్టు ఉంటుంది కదండి. అయితే ఇలా ఉంటే ఒక మంచి మాట అండి, అమ్మాయి గురించి అండి. మనకి అమ్మ అమ్మ వాళ్ళు పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు కదండి. అక్కడ అంతా మనకి కొత్తేనండి. కానీ మన భర్తకు మాత్రం తండ్రి ఉంటారు, తల్లి ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు, అందరికీ వాళ్ళు ఉంటారు. కానీ మనకు మాత్రం అంతా కొత్తగానే ఉంటుంది అక్కడ. మనం మన వాళ్ళందరినీ విడిచిపెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం. మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటిని వాళ్ళు అర్థం చేసుకొని మన మన మనిషిగా వాళ్ళు చూసుకుంటే అందులో ఎంతో ఆనందం ఉంటుంది. ఆ అదృష్టం అందరికీ ఉండదు కదండి. ఆలోచించే మనస్తత్వం ఎవరికి ఉంటుంది? అలాగ ఉన్న వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతుల కింద లెక్కండి. ఏమంటారు అమ్మాయిలు? మన భర్త కానీ, మన వాళ్ళు అత్త మామయ్యలు కానీ, ఇంట్లో వాళ్ళు ఉండేవాళ్ళు కానీ మన అర్థం చేసుకొని వీళ్ళందరినీ వదిలి వచ్చారు, వీళ్ళకి మనం మంచిగా చూద్దాము, తప్పొప్పులు ఉంటాయండి ఎవరికైనా, వారిని అర్థం చేసుకొని ఉందాము, అందరినీ వదిలి వచ్చేసారు, మనమే వాళ్ళ మనుషులుగా తన మనిషిగా ఉందాం అనుకొని అర్థం చేసుకునే మనసు ఎవరికి ఉంటుందండి? వరకు చూస్తున్నాం కదండి అందరూ. ఒక విషయం చెప్పనా అండి, నాకు తెలిసిన వాళ్ళే ఇంటి దగ్గర ముద్దుగా పెంచి మంచిగా తన్ని, తల్లిదండ్రులు అంత తెలివైన వాళ్ళు కాదు, ముద్దుగా పెంచడం వల్ల వాళ్ళ అత్తవారింటికి వెళ్ళాక చాలా ఫేస్ చేసిందండి తను, చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంది. అందుకే ఇలాగా వీడియోస్ చేసి అందరికీ చెప్పాలనిపించిందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి, అర్థం చేసుకునేవారు అందరూ ఉండరండి. ఏంటంటే వాళ్ళ మనుషులు ఏదన్నా పర్వాలేదండి, తన వాళ్ళు అన్నట్టుగా ఉంటారు. కొందరు వెళ్ళే వ్యక్తిని బయట వాళ్ళగా చూస్తారనుకోండి, అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయండి. అందుకే అర్థం చేసుకొని పెద్దవాళ్ళ దగ్గర, అనుభవమైన వాళ్ళ దగ్గర కొన్ని తెలుసుకొని మనం మెసలుకోవడం వల్ల మంచిదండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ పిల్లలకి ఇలా చెప్పండి. చెప్పడంలో చాలా మంచిది, వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. కొందరు ఏంటంటే డబ్బులకే విలువ ఎక్కువ ఇస్తారండి, మనుషులకి విలువ ఇవ్వరు, మనకు తెలిసిందే కదా. ఓకే అండి, thank you.